సభాధ్యక్షులు షరీఫ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం లేకపోయినా, పదవిలో ఉన్నా పదవి లేకపోయినా నిత్యం కర్నూలు ప్రజలకు గుర్తుండే నాయకుడు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారం. అలాగే ఆ సీతారాములకి హనుమంతుడు ఎంత నమ్మిన బంటో ఈ ఎస్వి దంపతులకి నమ్మిన బంటు ఈ కంటన్న. ఈరోజు ఈ కంటన్న ప్రోగ్రాంకి వచ్చినందుకు నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడు మోహన్ రెడ్డి అన్న నిత్యం వెంట ఉండే కార్యకర్తని ఈరోజు నాయకుడిని చేసినాడు. చాలా సంతోషమైన విషయం. రాష్ట్రంలో ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీలకి రాజ్యాధికారంలో సింహభాగం ఇచ్చిన ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కర్నూలులో అదే పాలసీతో ప్రతి ఒక్కరికి న్యాయం చేసే కుటుంబం అంటే ఎస్వి మోహన్ రెడ్డి అన్న కుటుంబమే. దానికి సాక్ష్యం ఏమంటే ఇదే వేదిక పైన ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులు అందరికీ సమానంగా న్యాయం చేసే కుటుంబం అంటే కర్నూలులో ఎస్సీ కుటుంబమే. కంపల్సరిగా కర్నూలు ప్రజలకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా మాకొక కుటుంబం ఉంది, మాకొక నాయకుడు ఉన్నాడు అంటే అది ఎస్వి మోహన్ రెడ్డి అనే. దాన్ని కంటాబద్ధంగా మేము చెప్తున్నాం. ఎందుకంటే ఎప్పుడే కానీ ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి ఫోన్ ఎత్తినా పలికే నాయకుడు మన మోహన్ రెడ్డి అన్న. అలాగే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వ పరిస్థితి ఎట్టుందంటే కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలను గాది కొలేసి ఓన్లీ రెడ్ బుక్ సిద్ధాంతం పెట్టి కేసులు పెట్టడం పైనే చేస్తున్నారు. కానీ ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఎటువంటి వాళ్ళకి లేనే లేదు. రాబో రోజుల్లో మనం మళ్ళా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకొని కర్నూలులో ఎస్వి మోహన్ రెడ్డిని ఎమ్మెల్యే చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటున్నాను. అలా కంటుకో చిన్న కోరిక ఉంది, వాళ్ళ భార్యని కంపల్సరీగా కార్పొరేట్ అయ్యాలనే చిన్న కోరిక ఉంది. ఆ కోరిక కూడా తీర్చే బాధ్యత మీ మీదనే ఉంది. ఎందుకంటే జిల్లాలో పెద్ద ఆయన సర్పంచుల్ని, జెడ్పీటీసీల్ని, ఎంపీటీసీల్ని, ఎమ్మెల్యేలని, మినిస్టర్లను చేశాడు కర్నూలులో ఎస్వి సుబ్బారెడ్డి. కర్నూలులో మీరు చాలా మందిని కార్పొరేటర్లను చేసినారు, మాలాంటి వాళ్ళని మార్కెట్ డైరెక్టర్లను చేసినారు. ఆ విశ్వాసం మాకు ఇంకా ఉంది. రాబో రోజుల్లో ఇటువంటి వాళ్ళ కోరిక కూడా మీరే తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి ధన్యవాదాలు.